ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఇమ్మీడియట్ టార్గెట్ మిథున్ రెడ్డి గారు. తనను లిక్కర్ వ్యవహారాలకు సంబంధించి అవకతవకలు జరిగాయనే కేసులో అరెస్ట్ చేసి దాన్ని నెక్స్ట్ వాళ్ళ నాయకుడి వరకు తీసుకెళ్ళాలి అన్నది ఆ బ్లూ ప్రింట్ చాలా నీట్గానే కనిపిస్తూ ఉంది. ఈ క్రమంలో మిథున్ రెడ్డి గారు ముందస్తు బెయిల్ కావాలి అని చెప్పి ఆంధ్రప్రదేశ్ హైకోర్టుకి వెళ్తే అక్కడ ఇద్దరు ఉద్దండులు, ఇటు మిథున్ రెడ్డి గారి తరపునేమో జగన్మోహన్ రెడ్డి గారు లాయర్గా పేరున్న వైసీపీ ఎంపీ, రాజ్యసభ ఎంపీ నిరంజన్ రెడ్డి గారు, అండ్ అటు సిఐడి తరపునేమో సుప్రీంకోర్టు సీనియర్ న్యాయవాది సిద్ధార్థ్ లూత్రా అండ్ ప్రభుత్వ తరపు న్యాయవాదుల బృందం అందరూ వచ్చేసారు. సో మిథున్ రెడ్డిని ఇంకా మేము కేసులో నిందితుడిగా చేర్చలేదు, దానికి సంబంధించి మాకు ఇంకా ఆధారాలు కూడా ఏం దొరకలేదు, కాబట్టి మిథున్ రెడ్డికి ముందస్తు బెయిల్ ఇవ్వకండి, ఇది వేల కోట్ల వ్యవహారానికి సంబంధించి ఆయన నిందితుడిగా చేర్చకుండా ఆధారాలు కలెక్ట్ చేయకుండానే ఆయన హైకోర్టుకు రావడం ఏంటి, ముందస్తు బెయిల్ అడగడం ఏంటి, ఈ పిటిషన్ను మీరు కొట్టేయండి అని చెప్పి సిద్ధార్థ లూత్రా వాదనలు వినిపిస్తే ఇటు నిరంజన్ రెడ్డి గారేమో వావ్ సిద్ధార్థ లూత్రా ఎవరా అధ్యక్ష చూడండి, ఎవరన్నా సిద్ధార్థ లూత్రా ద్వంద్వ విధానాలు చూడండి, ఇంతకుముందు ఇదే సిఐడి విచారణ చేసినప్పుడు నారా లోకేష్ గారు నారా లోకేష్ వచ్చేసి నాకు ముందస్తు బెయిల్ కావాలి అని చెప్పి పిటిషన్లు వేస్తే అప్పుడు సిద్ధార్థ లూత్రా ఏం వాదనలు వినిపించారు, నిందితుడిగా చేర్చకున్నా ఆధారాలు ఇంకా సేకరించలేదు అని చెబుతూ ఉన్నా అరెస్టు చేస్తారు అని చెప్పి ఆ భయం ఉన్నప్పుడు డెఫినెట్లీ కోర్టుకు రావచ్చు, ముందస్తు బెయిల్ అడగచ్చు అని చెప్పి ఇదే సిద్ధార్థ లూత్రా వాదనలు వినిపించాడు. ఇప్పుడేమో ఆధారాలు ఇంకా కలెక్ట్ చేయలేదు, నిందితుడిగా చేర్చలేదు, ఇప్పుడెట్లా ముందస్తు బెయిల్ అడుగుతారు అని చెప్తున్నారు. గౌరవనీయులైన సుప్రీంకోర్టు సీనియర్ న్యాయవాది ఇంత ద్వంద్వ ప్రమాణాలు పాటించడం ఏంటో నాకు అర్థం కాలేదు. సో ఆయన అప్పుడు వినిపించిన వాదనలు కరెక్టే, ముందస్తు బెయిల్ అడగచ్చు అరెస్ట్ చేస్తారనే భయం ఉన్నప్పుడు. సో మా క్లయింట్ కూడా అంతే, ఇప్పటికే బెవరేజెస్ కార్పొరేషన్ ఇంతకుముందు ఎండీగా పనిచేసిన Vasudeva Reddy one sixty one section కింద వాంగ్మూలం ఇచ్చి ఉన్నారు, అందులో మిథున్ రెడ్డి ప్రస్తావన ఉంది. అండ్ ఇక్కడ పోలీసులు రూల్ ఆఫ్ లా కూడా పాటించడం లేదు, ఎందుకంటే మరొక అధికారి వన్ సిక్స్టీ ఫోర్ కింద వాంగ్మూలం ఇచ్చారు, కానీ ఆ వాంగ్మూలం నా దగ్గర లేదు అని సిఐడి అధికారి చెబుతూ ఉన్నారు. అది కోర్టును తప్పుదోవ పట్టించడమే, ఆ అధికారి మీద ఫస్ట్ ధిక్కరణ కింద చర్యలు తీసుకోండి అని చెబుతూ మిథున్ రెడ్డిని అరెస్ట్ చేయాలి అనే ఉద్దేశంతో ఉన్నారు. వాళ్ళ నాన్న ఆసుపత్రిలో ఉన్నారు, పరామర్శించడం కోసం అని వస్తే అదుపులోకి తీసుకోవాలి అని చెప్పి మాకు ఆ సమాచారం ఉంది.
తనను నిందితుడిగా చేర్చకున్న పత్రికల్లో, టీవీ ఛానల్లో వివిధ రకాలుగా కథనాలు వస్తూ ఉన్నాయి, వీటిలో ఆయన పేరు ప్రస్తావన వస్తూ ఉంది కాబట్టి ఆయన ముందస్తు బెయిల్ అడిగే హక్కు ఆయనకు ఉంటుంది అని చెప్పి నిరంజన్ రెడ్డి వాదనలు వినిపిస్తే, సరే ఏప్రిల్ మూడవ తేదీ వరకు నాలుగవ తేదీ వరకు అయితే ఎలాంటి చర్యలు తీసుకోకండి, తదుపరి ఈ కేసుకు సంబంధించిన వివరాలన్నీ మా ముందు ఉంచండి అని చెప్పి శుక్రవారానికి ఈ కేసు విచారణ వాయిదా వేసింది హైకోర్టు. మొత్తం మీద అయితే ఈ కేసులో ఇటు మళ్ళీ నిరంజన్ రెడ్డి గారు వర్సెస్ అటు సిద్ధార్థ్ లూత్రా. హైకోర్టులో అయితే ఇంట్రెస్టింగ్ ఆర్గ్యుమెంట్స్. సిద్ధార్థ్ లూత్రా ఇంతకుముందు ఆర్గ్యుమెంట్స్నే ఇప్పుడు నిరంజన్ రెడ్డి గారు మళ్ళీ ప్రస్తావించుకుంటూ ఆయన కౌంటర్ ఇచ్చేసరికి ఒకానొక స్టేజ్లో సిద్ధార్థ్ లూత్రా దగ్గర సమాధానం లేక, లేదు ఆ కేసు వేరు ఇది కేసు వేరు, అదేమో కోర్టు ఫార్టీ వన్ ఏ కింద నోటీసులు నోటీసులు ఇచ్చి వివరణ తీసుకోమనింది, ఇది వేల కోట్ల వ్యవహారానికి సంబంధించి రెండింటిని ఒకే ఘాటిన కట్టకండి అని చెప్పి సిద్ధార్థ్ లూత్రా ఏదో వాదనలు వినిపించే ప్రయత్నం అయితే చేశారు.